మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరి నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 14వ వచనము. అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను, అతను నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మగా అర్ధరాత్రి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తే ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారని వెంటనే స్టాటస్ పెట్టున్నాను. చూడండి ఇక్కడ. అవునండి, మనం అనుదినం ఉదయకాల సాయంత్రకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ ఎదుగుపోతే రాస్తారండి. దేవుని కృపలో విధంగా చేస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. అందుకని దేవుడు మనల్ని ఏ ఆపద వచ్చినా మనల్ని తప్పిస్తారంటున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నేను తప్పిస్తాను, నా నామం ఎరిగి కాబట్టి నేను కనపరుస్తాను అంటున్నారు అనమాట. దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే కీర్తన గ్రంథంలోని 91వ అధ్యాయాన్ని 15, 16 వచనాలు చూస్తే, అతడు నాకు మొర్ర పెట్టకని అతనికి ఉత్తరం ఇస్తానంటున్నారు, శ్రమలో అతనికి తోడై ఉంటా అంటున్నారు, అతను విడిపించి అతన్ని గొప్ప చేస్తానంటున్నారు, దీర్ఘాయువు చేత అతను తృప్తిపరుస్తాను, రక్షణ అతనికి చూపిస్తానని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా నిర్గమకాండము 20వ అధ్యాయం 32వ వచనంలో చూస్తే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించము అని కూడా దేవుడు ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఇంకా ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయం 33వ వచనంలో చూస్తే, కాబట్టి మీరు కుడికే కానీ ఎడమకే కానీ తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకుని పోవు దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో నడుచుకున్నామని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారండి. ఇంకా 6వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే, నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టలన్నీయు ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నిటను గైకొంచు, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు మీరు స్వాధీనపరచుకున్నటకు ఏరుదాటి వెళ్చున్న దేశమందు మీరు జరుపుకున్నటకు మీకు బోధింపవలనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టలను విధులు ఇవే అంటున్నారనమాట. ఇంకా మరి కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 13వ వచనము, తండ్రి తన కుమారుల యెడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తుల ఎడల జాలిపడనని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా యెషయా గ్రంథం 43వ అధ్యాయము 2వ వచనంలో, నీవు జలముల బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మీద నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని అంటున్నారండి. ఇంకా యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనంలో చూస్తే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే నన్ను ప్రేమించేవాడు, నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేను వాడిని ప్రేమించే వానికి నన్ను కనపరుచుకుందని చెప్పాను అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా మరి మత్తయి సువార్త 10వ అధ్యాయము 32వ వచనంలో, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుని వాడెవడో పరలోకమందున్న తండ్రి ఎదుట నేనును వాడిని ఒప్పుకుందును అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారండి. ఇంకా మరి వచనాలన్నీ కూడా అతను నన్ను ప్రేమిస్తున్న కాబట్టి తప్పిస్తాను, అతను నామం ఎదురుగా ఒకటి నేను అతను కనిపిస్తాను అని చెప్పేసి దేవుడు ఈ వాగ్దానానికి ఏదన్నీ రిలేటెడ్ వాక్యాలు మాట్లాడారనమాట. దేవుడు మరి మనకు తోడుగా ఉండే దేవుడు భయపడద్దు అంటున్నారు. దిగులు పడద్దు, నేను బలపడతాను, నేను సహాయం చేయవాడిని, నేను నీ దర్శనం నేను ఆదుకుంటా అని చెప్పేసి మాట్లాడుతున్నారు అనమాట. తిరిగి అయితే ఏదైనా దుత్పత్తి రక్షణ నీకు చూపిస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏదైనా మాకు మంద జీవితం అని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరసకు మందర గమన నామకల్లా స్తుతి స్తుతున్నా తండ్రి. అది మంది ప్రపంచం తక్కువ పేరు పేరు న్యాయం చేసుకున్నాను. ఆయన తక్కువ అవసరం నాకు తెలిసిన కోరికలు చిన్న చిన్న బిడ్డల మంచి దేశాలు దేవుని నిరుద్యోగ ఉద్యోగాలు తెచ్చండి, అద్దె పరిస్థితి వారికి ఆర్థిక సహాయం తెచ్చండి, అన్నగం స్పర్శన వేదన తక్కువ మొదలచండి, కొంగిన లేకపోతే లక్షణ రక్షణ తెచ్చండి, యవనస్తులు బలపరచండి. మీ త్వరగా మీరు ఇచ్చిన మీద సత్పంట కూర్చుకుని అతడు భాగం దయచేయండి. మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రే చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.